హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మరో కీలకమైన అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. గ్యాస్ కనెక్షన్స్ ఉన్న ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామని హామీ ప్రకారం ఇప్పటికే మూడవ గ్యాస్ సిలిండర్ పూర్తయిపోయింది. సో ఎవరికైనా రెండవ గ్యాస్ సిలిండర్ కానీ మూడవ గ్యాస్ సిలిండర్ కానీ డబ్బులు రాని వారు ఉంటే సో ఏం చేయాలి ఏంటి దీనికి సంబంధించి అయితే చెప్తాను. అలాగే తాజాగా ఈ పథకంలో భాగంగా నాలుగవ గ్యాస్ సిలిండర్ కూడా ప్రవేశపెట్టారు. సో నాలుగవ గ్యాస్ సిలిండర్ డిసెంబర్ నుంచి మార్చి ముప్పై ఒకటి మధ్యలో అయితే బుక్ చేసుకోవాలి. సో బుకింగ్ ప్రారంభాలయ్యాయి. సో సబ్సిడీ వెంటనే వస్తుందా అనే ప్రశ్నలు చాలామంది అయితే అడుగుతున్నారు. వాటికి సంబంధించి క్లారిటీగా అయితే ఈ వీడియోలో అయితే తెలియచేస్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఏపీ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే పొందగలరు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి వెళ్ళిపోదాం. ముందుగా ఇప్పటికే మూడు గ్యాస్ సిలిండర్లు బుకింగ్కి డబ్బులు రాకపోయిన వారికి ముందుగా ఇప్పటికే మూడు గ్యాస్ సిలిండర్లు బుక్ చేసినప్పటికీ డబ్బులు రాకపోయిన వారికి సమస్యపై ప్రభుత్వం అయితే కొత్త చర్యలు అయితే తీసుకుంది. మొదటి సిలిండర్ డబ్బులు తక్షణమే అందరికీ కూడా చేరాయి. కానీ రెండవ గ్యాస్ సిలిండర్, మూడవ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కొంతమందికి అయితే లేట్ అయ్యాయి లేదా పడలేదన్నమాట. సో కారణాలు ఏంటివే చూద్దాం. ఈకేవైసీ లేకపోవటం, బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ లింకు లేకపోవటం, అలాగే బ్యాంక్ అకౌంట్ పేరు మరియు ఆధార్ పేరు ఒకేలా లేకపోవటం. సో ముఖ్యమైన కారణాలు. ఈ సమస్యలు పరిష్కారంలోకి తీసుకుని ఈ సమస్య అనేది పరిష్కరి పరిష్కరించుకోవటానికి తప్పనిసరిగా గ్యాస్ ఆఫీస్ లేదా డెలివరీ బాయ్ ద్వారా అయితే ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే మీ బ్యాంకుకి వెళ్ళి ఎంపీసీఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మీ పేరులో మిస్టేక్స్ ఉంటే కొంతమంది అకౌంట్, ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే సబ్సిడీ సులభంగా అయితే పడుతుంది. ప్రభుత్వం స్పష్టంగా అయితే చెప్తుంది, మీరు ఈకేవైసీ పూర్తి చేస్తే, ఎంపీసీఐ లింకు చేస్తే పెండింగ్లో ఉన్న మూడు గ్యాస్ సిలిండర్ల డబ్బులు కూడా నలభై ఎనిమిది గంటల్లో జమ అవుతాయి అని అయితే చెప్తున్నారు. సో మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే ఈ డిసెంబర్ ముప్పైవ తారీఖు వచ్చేలోపు మీకు ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లలో మీకు ఏ సబ్సిడీ డబ్బులు రాలేదో అవైతే జమ అయిపోతాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక్క సిలిండర్కి సంబంధించి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే విడుదల చేసింది. కేంద్రం వచ్చేసి యాభై రూపాయలు సబ్సిడీ అయితే విడుదల చేస్తుంది. సో మొత్తం కలిపి కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయలు అనేది ఒక్కొక్క గ్యాస్ సిలిండర్కి అయితే జమ అవుతాయి. ఇక ఇప్పుడు ముగిసిన సంవత్సరానికి సంబంధించి మూడు గ్యాస్ సిలిండర్ బుకింగ్ నవంబర్ ముప్పై తొమ్మిది లోపు అయితే పూర్తయ్యాయి. బుకింగ్ డబ్బులు పడకపోతే నేను ముందు చెప్పినటువంటి ఈ మూడు పనులు వెంటనే అయితే చేసుకోవాలి. ఇక వచ్చేసి వచ్చే సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండర్ మన లెక్క ప్రకారం నాలుగవ సిలిండర్ ఇప్పటికే బుకింగ్ ప్రారంభమైంది. ఇప్పుడు బుక్ చేస్తే వచ్చే నెల మీ అకౌంట్లో సబ్సిడీ అయితే చేరుతుంది. కాబట్టి గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి మహిళ కూడా డిసెంబర్ నుంచి మార్చి వరకు తప్పనిసరిగా నాలుగవ గ్యాస్ సిలిండర్ అయితే బుక్ చేసుకోవాలి. అంటే మీరు డిసెంబర్లో బుక్ చేసుకోవచ్చు, లేదా జనవరిలో కూడా బుక్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి మార్చి వరకు కూడా టైమింగ్ అనేది ఉందన్నమాట. సో ఎప్పుడు బుక్ చేసుకున్నా బుకింగ్ చేసినా కానీ మీకు డబ్బులు అనేటివి తొమ్మిది వందల ఇరవై రూపాయలు కొంచెం అటో ఇటోగా పడే అవకాశం అయితే ఉంది. అంటే ఈ నెలలో బుక్ చేస్తే మీకు జనవరిలో పడే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు మూడవ గ్యాస్ సిలిండర్ డబ్బులు ముందు పడ్డాయా లేదా అనేది అయితే చెక్ చేసుకోండి. మూడు గ్యాస్ సిలిండర్ వచ్చిన వారికి ఆటోమేటిక్గా అయితే నాలుగవ గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా వచ్చేస్తాయి. సో మీరు బుక్ చేసుకున్న వెంటనే డబ్బులు పడటం లేదు, వెయిట్ చేయండి. ఇక ఏవైనా కూడా నాలుగవ గ్యాస్ సిలిండర్ గురించి అప్డేట్స్ వస్తే కూడా నేనైతే మీకు చెప్తాను. సో అప్డేట్స్ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడానికి లైక్ చేసి మీరు మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందించండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అయితే తెలుసుకొని లబ్ధి పొందాలి అంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా చేయటం వల్ల పెండింగ్ డబ్బులు కూడా వస్తాయి, సబ్సిడీ డబ్బులు కూడా సమయానికి పడతాయి. మరిన్ని ప్రభుత్వ పథకాలు త్వరలోనే మీకోసం తీసుకువస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నేను ఈ వీడియో ద్వారా అయితే మీకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. సో అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా తెలుసుకొని లబ్ధి పొందగలరు. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.